కోసం ఆవిడ చేయాల్సిన పనిని బట్టి ఆ ఇష్టాయిష్టాలు అంటే మనకుండే ఇష్టాయిష్టాలు కూడా భౌతికంగా ఓ శరీరం ధరించాం కాబట్టి, ఓ పనిలో ఉన్నాం కాబట్టి ఇష్టాయిష్టాలు ఉంటాయి. అందుకని నిజంగా మన లోపల ఆత్మస్వరూపానికి ఇష్టాయిష్టాలతో రాగద్వేషాలతో నిమిత్తం లేదు. కానీ ఒక పని ఇప్పుడు ఈ ఆధ్యాత్మిక ఉపన్యాసం ఇవ్వాలంటే ఈ వేషంలో ఉండాలి, మరి బాగుంటుంది. అంతేకాని ఓ జీన్స్ ప్యాంట్ వేసి ఓ టీ షర్ట్ వేసి నేను చెప్తానంటే మీరు ముందు నమ్మరు అసలు మనిషి. అవతల బోరా అబ్బాయి ఈ మాత్రం మాకు తెలుసు అంటారు. అంటే వేషాన్ని బట్టి గౌరవించే లక్షణం లోకంలో ఉంది. తెలుగు ఇదివరకు పూర్వం పద్యాల్లోనే చెప్పారు, శివుడు సముద్రం నుంచి సముద్రంలో శివుడు శివుడికి విషం ఇచ్చాడు సముద్రుడు, విష్ణుమూర్తికేమో లక్ష్మీదేవిని ఇచ్చాడు. అదేమిటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు సమానం కదా. విష్ణువుకేమో లక్ష్మీదేవిని ఇచ్చి పెళ్లి చేయడం ఏమిటి, శివుడికేమో విషాన్ని ఇవ్వడం ఏంటంటే ఎక్కడో సమస్య ఇచ్చారు నాకు, ఎక్కడో అవధానం చేస్తుంటే. అంబరమిచ్చు గౌరవముదంతటి దింతటి దన్న చెల్లుని. అంబరం అంటే వస్త్రం. లోకంలో వేషధారణను బట్టి వస్త్రాన్ని బట్టి కొన్ని సౌకర్యాలు ఉంటాయి, గౌరవాలు ఉంటాయి, నువ్వెంత వద్దన్నా సరే. అంబునిధీశ్వరుండు వికచంబుజ నేత్రను లక్ష్మిని అట్టి పీతాంబరధారికిచ్చెను. అంబునిధీశ్వరుండు వికచంబుజ నేత్రను లక్ష్మిని అట్టి పీతాంబరధారికిచ్చెను. దిగంబరుడైన ఉమామహేశుడు ఆడంబరమూర్తి కాదనుచు డాయక హలహలమ్మ సంగెను. దిగంబరుడైన ఉమామహేశుడు ఆడంబరమూర్తి కాదనుచు డాయక హాలహలమ్మ సంగెను. అవును అంబరమిచ్చు గౌరవము అదంతటి ఇంతటి దన్న చెల్లునే. అవధానాల్లో సమస్యాపూర్ణాలు ఎలా ఉంటాయి? వస్త్రాన్ని బట్టి లోకంలో గౌరవం ఉంటుందంటే ఉన్న ముందయ్యా పట్టుబట్టలు కట్టుకుంటాడు కాబట్టి విష్ణుమూర్తికి లక్ష్మీదేవి నుంచి పెళ్లి చేశాడు పాలసముద్రం. ఏం కట్టుకోకుండా దిగంబరంగా తిరుగుతాడు కాబట్టి ఆ వీడికి మళ్ళీ పెళ్ళాం ఎందుకు పని లేక అని చెప్పి విషం ఇచ్చాడు పోరా అబ్బాయి. అందుకని లోకం ఎప్పుడు వస్త్రాలను బట్టి గౌరవిస్తుంది. అందుకని మన పని బట్టి మన వేషం ఉండాలా వద్దా? కానీ ఆ వేషం మనం ఆ పని కోసమే వేషం తప్ప ఇది మనకేమి శాశ్వతం కాదు. ఈ జీవుడు ఇందులోంచి వెళ్ళిపోతే ఒక గుడ్డ మొక్క దీని మీద ఉంచాలి, ఒక పిడక అడ్డం పెట్టి మొత్తం తీసేస్తారు, అయిపోయినట్టే. ఇక ఎంత గొప్ప వేషం వేసినా అక్కడే నిలబడేది కాదు. అలాగే అమ్మవారికి కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయి, అందుకని అవి శాశ్వతం కాదు. మనకు కూడా అలాగే ఉండాలి, ఇష్టాయిష్టాలు ఉండొచ్చు, కానీ వాటిని పట్టుకుని వేలాడకూడదు, సర్దుకోగలగాలి. కదంబవనవాటీషు నాకిపటలి కోటి రచారుతర కోటి మణి కిరణ కోటి రంజిత పద. ఆ కదంబవనాల్లో ఆవిడ విహరిస్తూ ఉంటే నాకి పటలి, నాకము నివాసముగా కలిగిన వారు నాకి అంటే స్వర్గంలో ఉండేవారు. సంస్కృతంలో నాకం అంటే స్వర్గం. నాకెక్కడ నాగలోకం, నాగలోకం కాదు నాకలోకం. పొరపాటున పరుగుబడిలో నాగలోకం అయింది, పాములు ఉండే లోకం కాదు, నాకలోకం. నాకం అంటే స్వర్గం. అందుకని నక్కెక్కడా నాకలోకం ఎక్కడా అంటారు. వెనకటికో నక్క కాలువ కట్టుకుని తిరుగుతూ ఉంటే చాకలి బాణాలు ఉండేవి. ఆ నీరు మందుతోటి పెద్ద పెద్ద బాణంలో పెట్టేవారు కదా, నీరు మందు పోసి బట్టలే ఉడకబెట్ట ఉడకబెట్టేవారు. పొరపాటునిది ఆ కుండల్లో ఏదో ఉందనుకుని దాన్ని ఏదో పొడిచింది, అందులో పడింది, బయటకు వచ్చింది, మొత్తం అంతా నీరు రంగులో వచ్చేసింది. సాటి నక్కలు చూస్తే రాళ్ళిచ్చి కొడతాయన్నమాట, అనుమానం లేదు. ఇంకా అందుకని దాని తెలివైన నక్కే రాజకీయాల్లో చేరిన తర్వాత బయటకు వచ్చింది. అందుకని ఒక ఆలోచన వేసింది, ఈ నీలు రంగునే మనం ఉపయోగించుకుని లోకంలో గౌరవం పెంచుకోవాలి అని. ఓ నక్క ఏదో పక్కకు వచ్చింది, ఏం నువ్వు ఎలా ఉన్నావంటే నేను స్వర్గానికి వెళ్ళొచ్చాను, స్వర్గానికి వెళ్ళొస్తే ఈ రంగులో ఉంటానని చెప్పి గౌరవిస్తారు కదా ప్రత్యేకంగా. ఆ నక్క నిజమే అనుకో, స్వర్గానికి వెళ్ళిందిరా, నీరు నక్క నీరు నక్క నీరు నక్క అని అందరూ మిగిలిన నక్కలన్నీ దాన్ని గౌరవించడం మొదలుపెట్టారు. శుభ్రంగా తెచ్చి ఆహారం పెడుతున్నారు, తింటున్నారు, హాయిగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆ బ్రహ్మాండంగా ఉందిరా అని. ఓ కొంతమంది అడిగారు, స్వర్గంలో రంభ ఎలా ఉంటుంది, ఆ మీకు బాగానే ఉంటుంది, ఈ మధ్య కొంచెం లావు అయింది, మార్నింగ్ వాక్ మొదలెట్టింది అని చెప్పి ఏవో చెప్తూ కబుర్లు, ఏవో చెప్పకపోతే నమ్మద్దు, అందుకోసం ఏవో చెబుతారు. అవన్నీ వీళ్ళు నమ్ముతున్నారు. మిగిలిన నక్కలు నక్కలు కుక్కలు, ఇక మిగిలిన పులులు సింహాలు కూడా దాని స్వర్గానికి వెళ్ళింది స్వర్గానికి వెళ్ళింది. చివరికి ఇంకో నక్కకి అది ఆలోచన, ఎందుకంటే ఇది ఏదో వేసేస్తుంది వేషం, దానికి అనుమానం వచ్చి అప్పుడు దగ్గరికి వెళ్ళి ఒకసారి గట్టిగా పూసి మొత్తం దాంతో తగలబెట్టు, మొత్తం దాని రంగు అంతా బయట పెట్టు. అందుకే ఇది ఎంతకాలం ఈ రంగులో ఉంటుంది, పైగా ఎక్కడో మునిగింది ఉండలే, ఆ రంగు పోయింది, రంగు లేదు ఏమి లేదు, చాకలి బాణంలో మునిగింది, దానివల్ల నీరు రంగు వచ్చింది. నక్కెక్కడా నాగలోకమే, నాకలోకం ఎక్కడా అప్పుడు వచ్చింది సామెత. నాకలోకం అంటే స్వర్గం, నక్కి అని ఆ సామెత అక్కడ వచ్చింది. ఇది నాకము అంటే స్వర్గం. నాకి పటలి స్వర్గంలో ఉండేటువంటి దేవతలు కోటీర చారుతర కోటి మణి కిరణ కోటి కరంజిత పద. వాళ్ళ కోటీరములంటే కిరీట, ఆ కిరీటాలు అమ్మవారి పాదాలకు తగిలే విధంగా నమస్కారం చేస్తారు. ఆ చేసినప్పుడు చారుతర కోటి, ఆ రమ్యమైనటువంటి శిఖర భాగం, కోటి అంటే శిఖర భాగం, కోటీరము అంటే కిరీటం, మళ్ళీ దానికి కోటి అంటే అంచు, ధనుష్ కోటి అంటారు ఒక పుణ్యక్షేత్రం, ధనుస్సు యొక్క అంచు అంటే ఆ కొస. కోటీర చారుతర కోటి, ఆ కిరీటాల చివరి భాగంలో ఉండే మణి అమలు. కోటీకరంజిత పద, ఒక మణ మణి కోటీకం అంటే కొన్ని కోట్లు ఉన్నాయి సమూహం. ఆ కిరీటాల చివర కొసభాగాల్లో ఉండే మణులు ఆమె పాదాలకి తాకి ప్రకాశిస్తూ ఉండగా, కిరీటాల చివర ఉండే మణులు ఏ రంగులో ఉంటే సాధారణంగా ఎరుపు రంగు మణి చిట్ట చివరిలో పెడతారు. ఆ ఎరుపుకు ప్రకాశం ఎక్కువ, అందుకని డేంజర్గా గుర్తు వేసి రాత్రి రెడ్ లైట్ వేస్తారు, అదైతే బాగా కనపడుతుంది, అంతకంటే ఏం లేదు. ఇక ఎరుపు డేంజరే, ఆ ఎరుపు బాగా కనపడదు. అందుకని కిరీటం చివరి ఎక్కడైనా ఆకుపచ్చవి నీలం మణులు పెట్టి ఆ చివర మాత్రం ఎరుపు రంగు మణి పెడతారు, బాగా కనపడదు స్పష్టంగా. బాగుంది అమ్మవారు పరవశించి ఆయనకి మహాకవిత్వం ఇచ్చిందంటే ఎవరు అంటే మనం ఏ వృత్తిలో ఉన్నామో ఆ వృత్తి ద్వారా అమ్మవారిని.